దగ్గరకు వస్తాను. మీ దగ్గరికి వచ్చే ముందు ఒకసారి విజయ్ కుమార్ గారి దగ్గరికి వెళ్దాం. విజయ్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్తే.
అంటే ఏంటి, 2 నెలల నుంచి వీడియోలు తీస్తున్నారంటే, అంటే దాదాపు సుమారు 300 వీడియోలు ఉన్నాయని చెప్తున్నారు. పైగా ఒక పొలిటీషియన్ కుమార్తెగా కూడా చెప్తున్నారు. అసలు మీ పోరాటం ఎలా ఉండబోతుంది దీని మీద?
ఇప్పుడు దీని మీద ఆలోచిస్తే సార్, ప్రైవేట్ యాజమాన్యాలకి అటానమస్ పవర్ ఇచ్చేసి విద్యార్థులకు కూడా ఈ హాస్టల్స్ లో కూడా ఈ ఎంట్రన్స్ చేసేటప్పుడు చాలా అత్యధికమైన ఫీజులు వసూలు చేస్తారంట. వసూలు చేసిన దాని మీద వాళ్ళ మీద కూడా ఏదో ఒక స్లేవ్స్ లాగా కమెంట్ చేస్తుంటారు. అసలు కుర్రోళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఆడపిల్లల పరిస్థితి చూడండి. ఇదేనే కాదండి, మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేట్ కాలేజెస్ లో ఇటువంటి తతంగాలు జరుగుతున్నట్లు చాలా మంది వెల్లడిస్తున్నారు. మాకు కూడా చాలా దిక్కులు ఫోన్లు వస్తున్నాయి. అలాగే ఈ విషయంలో వారం క్రితం నుంచి జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం అనేది మెనకొనడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటానంటే ఇది రిలేటెడ్ కొల్లు రవీంద్ర గారు రిలేటెడ్ మినిస్ట్రీ కాదండి. ఆయన జిల్లా మంత్రి అయితే ఉండొచ్చు, కానీ హోంమంత్రి గారు ఒక ఉమెన్ గా, అలాగే విద్యాశాఖ మంత్రిగా మన నారా లోకేష్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా వెంటనే స్పందించి ఆ స్పాట్కి వెళ్ళుంటే విద్యార్థులు ఇంత ఆవేశాలు వచ్చేవి కాదు. ఎప్పుడైతే మినకున్నారో ఇక్కడ అనుమానాలకు రేకెత్తుంది. వాళ్ళు టీడీపీకి అనుకూలంగా ఉన్నారా, లేకపోతే ఎందుకు ఇలాగా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మీకు కలకత్తా ఉందండి. కలకత్తా ఇన్సిడెంట్ లో ఇమీడియట్లీగా ఆ సంఘటన విషయం బయటికి రాగానే ఇమీడియట్లీగా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేశారు. అక్కడున్న బాధ్యత, అక్కడున్న డ్యూటీలో ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. మరి ఇక్కడ ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? వాళ్ళు గవర్నమెంట్ అఫీషియల్స్ ని మీరు అరెస్ట్ చేసినట్టు ప్రైవేట్ వ్యక్తులు ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఏంటి దీంట్లో లాలూచి ఏంటి? ఎందుకు మిన్నకుండాలి? ఇంతమంది విద్యార్థులు అక్కడ 300 మంది ఉండొచ్చు, లేకపోతే 300 మంది జరిగి ఉండొచ్చు. మిగిలిన కాలేజీల్లో కూడా ఇటువంటివి జరిగే ఉంటాయి. ఎందుకంటే ఒక కాలేజీలో నడుస్తుందంటే ఈ టైపు మీకు ఈ ర్యాగింగ్ ఎప్పుడైతే ప్రైవేట్ కళాశాల ఉంటుందో ఈ టైప్ ఆఫ్ వస్తాయండి, జరుగుతాయి. అటువంటిప్పుడు దాన్ని ఒక సూపర్వైజన్ చేయాల్సిన ఒక స్పెషల్ కమిటీ కూడా యూనివర్సిటీ తరపున చేశారు, జేఎన్టీ కమిటీ నుంచి. ఎందుకు వేశారు, దేనికి వేశారు? ఇది చదువు విషయంలో కాదు, ఇది ఇక్కడ శాంతి భద్రత లోపిస్తున్నప్పుడు యూనివర్సిటీ ఇంటర్ఫరెన్స్ ఎక్కడ ఉండాలి, అసలు ఎలాగా వీళ్ళు కాలేజీ నడుపుతున్నారు, ఏంటి అక్కడ పద్ధతులు ఏంటి, అక్కడ విధానాలు ఏంటని అప్పుడు చూసుకోవాలి. కానీ జేఎన్టీ కమిటీ అనేది ఇప్పుడు వచ్చి ఈ విషయంలో అనేది అది చాలా నిర్లక్ష్యం. అంటే బయటకు వస్తేనే కానీ మీరు దీన్ని పట్టించుకోరా అనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, మహిళలు కాదు, అభ్యవాదులు, ప్రజాస్వామ్యవాదులు అందరిలోనూ ఉంది. దీనిపై వెంటనే మన పిసిసి అధ్యక్షులు వారు షర్మిలారెడ్డి గారు స్పందించారు. స్పందించి ఇమీడియట్లీగా మీరు 2 రోజుల మటుకు తక్షణమే దీనిపై తేలర్చకపోతే నేను వచ్చి కూర్చుంటానని చెప్పారు. ఆవిడే కాదు, మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరం కూడా గుడ్లవల్లేరు వెళ్తాము, గుడ్లవల్లేరు ముట్టడిస్తాము. అక్కడ న్యాయం, పిల్లలకు న్యాయం జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ విషయాన్ని ప్రతిపక్షంగా ఉన్న ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ వారు దాన్ని ఏదో చెలవల పలవలుగా చేసి లబ్ధి పొందామనేది పద్ధతి కాదు. ఎందుకంటే ఇది విద్యార్థుల భవిష్యత్తు.
విద్యార్థుల భవిష్యత్తు కాక వారి యొక్క జీవితకాలం కూడా ఈ మచ్చపడే ఆస్కారం ఉంది. కాబట్టి అసలు ఎస్పీ గారు అనేది ఆది మూలంలోనే ఏమీ లేదని చెప్పడం అనేది చాలా బాధాకరం. ఎలా చెప్తారండి ఇన్వెస్టిగేషన్ లేకుండా? ఆ రాత్రి అంతా కరెంట్ తీస్తానే ఉన్నారంట. కరెంట్ దేనికి తీశారు? ఎందుకు పోయింది కరెంటు? ఎండాకాలం పోయిందంటే అనుకోవచ్చు, వర్షాకాలం కరెంట్ కన్జంప్షన్ లేని టైంలో విపరీతంగా అదే హాస్టల్లో తీయడానికి కారణం ఏంటి? అది ప్రభుత్వం యొక్క సహకారం లేదనుకోవాలా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పెద్దల యొక్క సహకారం లేదనుకోవాలా? ఇవన్నీ లేకుండా నిష్పక్షపాతంగా ఒక రిటైర్డ్ జడ్జితో దీన్ని ఎంక్వైరీ చేస్తే నడుస్తుంది. ఉమెన్ కమిషన్ రెస్పాండ్ అయింది, కానీ వాళ్ళు మరి ఎంతవరకు వాళ్ళ అధికారం అనేది లేకపోతే ఎంతవరకు వాళ్ళు వెళ్ళగలరు అనేది ఈ విషయంలో కొద్దిగా, ఎందుకంటే అది వైసీపీ ప్రభుత్వం ఉండగా నియమించింది కాబట్టి ప్రభుత్వం అంత ఉండదనుకుంటున్నాను. తర్వాత అనిత గారు దీనిపై రెస్పాండ్ అయ్యి అక్కడికి వెళ్ళి విద్యార్థులను ఓదార్చుంటే చాలా విద్యార్థులనే కాదు మహిళలందరిలో కూడా ఎంతో ప్రాధాన్యత ఉండేది. కానీ మరి ఎందుకు ఈ విషయంలో మరి వెనకడుగు వేస్తారో? లోకేష్ కూడా ఆయన కూడా అనుభవజ్ఞుడే కదా, ఇది రెండోసారి రెండో ప్రభుత్వంలో మంత్రిగా నడవడం, మరి ఈ విషయంలో ఎందుకని వెనక్కున్నారో అర్థం కావట్లేదు. దీనిపై కూడా సమగ్రంగా ఇప్పటికైనా సరే లోకేష్ గారు, హోంమంత్రి గారు ఇమీడియట్ గా పర్యటించి ఈ 3 రోజులు సెలవిస్తే సంబరమే కాదు, మీకు ఎలా ఉంటది అంటే సార్, విద్యార్థుల్లో వస్తే మీకు హాస్టల్ సెలవు ఇచ్చినా బయటకు వచ్చి బయటే ఉండి వాళ్ళు పోరాటం చేస్తారు. ఎందుకంటే మన ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న ఉద్యమాలు చూసాం, అలాగే మొన్న మొన్న బంగ్లాదేశ్ లో అందరూ విద్యార్థులు నడిపిన ఉద్యమాలే కదా. మన వైద్య విద్యార్థులు కూడా విద్యార్థులు నడుపుతున్న ఉద్యమాలే. విద్యార్థులు తలంచుకుంటే మీరు హాస్టల్ సెలవు ఇచ్చినా గెంటేసినా వెళ్ళిపోయినా వెళ్ళరు. అందులో మీరు చూస్తే విద్యార్థులు చాలా పట్టుదలగా ఉన్నారు మీ గుడ్లవల్లేరు కాలేజీలో. అప్రిషియేట్ దాన్ని, ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఒక పట్టుదలగా ఏంటి మాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అన్న ఉద్దేశం వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ మా ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మద్దతుగా నిలుస్తుంది. వైఎస్ షర్మిల గారితో పాటు మేమందరం కూడా గుడ్లవల్లేరు వెళ్ళి ఆ నిజానిజాలు నిగ్గు తేల్చే వరకు మేము అక్కడే ఉంటాం. ఆవిడ వెనకాల కూడా రాష్ట్ర ప్రజలందరూ నడవాలని, మహిళలందరూ వైఎస్ షర్మిల గారు చేసే పోరాటానికి మద్దతు ఇవ్వాలని తెలియజేస్తున్నాం.
రైట్, మనతో పాటు కానుబోయిన సాగర్ గారు జాయిన్ అయ్యారు, వైసీపీ నాయకులు. రైట్, సాగర్ గారు మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గరకు వచ్చే ముందు ఫణీశ్వర్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 3 నెలలైంది. 3 నెలల్లో మొత్తం విద్యా వ్యవస్థలన్నీ దెబ్బతిన్నాయని చెప్పేసి వైసీపీ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. నిజంగా ఇప్పటి వరకు కూడా అసలు విద్యాశాఖ మంత్రి కానీ లేకపోతే హోంమంత్రి కానీ స్పందించలేదని చెప్తున్నారు. ఏం చెప్తారు
సార్ నమస్కారం సార్. ముందుగా జీ తెలుగు వారికి ప్రత్యేక నమస్కారం. అదేవిధంగా ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో జరిగినటువంటి సంఘటమైన ఈ డిబేట్ లో పార్టిసిపేట్ చేసిన మా అన్నగారు పెద్దలు విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మరి మస్తాన్ రావు గారికి, సాగర్ గారికి, భాస్కర్ గారికి నా తరపున, కార్మిక సంఘాల తరపున ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాను.
సాగర్ గారు? నమస్కారం అండి.
గుడ్ మార్నింగ్, నమస్తే అండి.
అంటే
వైఎస్ఆర్సీపీ దీన్ని చిలువలు పలువలు చేయడం అని అంటే ఇంతకన్నా కూడా ఘోరమైన విషయం లేదు. టీడీపీ వాళ్ళతో కూడా కలిసిపోయి మీరు కూడా మా నోరు నొక్కాలని చూడడం కూడా భావ్యం కాదని చెప్పి కూడా సోదరులకు తెలియచేస్తూ,
పిల్లలకి సెలవులు ఇచ్చినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. అది కంపల్సరీగా ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది.
రైట్ రైట్
ఆ రకంగా అందరి ఆలోచనలు ఉండాలని చెప్పేసి నేను మీ ద్వారాగా అందరినీ అపీల్ చేస్తాను.
రైట్ విజయ్ గారు ఏం చెప్తారు?
సార్, సమస్య వచ్చినప్పుడే మనం దానికోసం మాట్లాడుకోవడం కానీ దీనికి ఆదిమూలం అనేది ఎందుకు? ఇప్పుడు మీకు డ్రగ్స్ విషయంలో డ్రగ్స్ దొరికితేనే డ్రగ్స్ అది డిస్ట్రిబ్యూట్ అవుతున్నట్టు కానీ, లేదా డ్రగ్స్ పండిస్తున్నట్టు. అసలు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? గంజాయి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అది ఆదిమూలం అనేది ఎక్కడ ఇప్పుడు పండిస్తేనే కదా గంజాయి వచ్చింది. అలాగే ఇటువంటి ఇప్పుడు హిడెన్ కెమెరాస్ ఉంది. హిడెన్ కెమెరాస్ కొనేటప్పుడు దానికి ఏమైనా సూపర్విజన్ ఉందా? పోలీస్ పర్మిషన్ ఉందా? అటువంటి అమ్మే షాపులకి ఏమన్నా పోలీస్ లైసెన్స్ ఇస్తున్నారా? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మన కాలేజ్ ఉంది సార్, ఈ కాలేజీలో ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద పోలీస్ ఎన్నిసార్లు వెళ్ళి అక్కడ శాంతి భద్రతలు ఎలాగ ఉన్నాయి, విద్యార్థులు ఎలాగ ఉన్నాయి, ఎప్పుడైనా అవేర్నెస్ క్యాంపులు నిర్వహించారా, అవగాహన సదస్సులు? ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నాక ఒకటి మంచి ఒకటి చెడు రెండు ఉంటాయి. ఇప్పుడు దిశ యాప్ అని ఉండేది పోయిన గవర్నమెంట్ లో, అది పేరన్నా మార్చి అటువంటి యాప్ పెడితే చాలా బాగుంటది అనేది నా ఐడియా. ఎందుకంటే సోదరుడు ఇందాక సాగర్ గారు నేనేదో టీడీపీకి సపోర్ట్ చేస్తానంటున్నారు, అది కాదు. మనం ఏంటంటే ఎప్పుడు కూడా మంచి ఏది జరుగుతుందో మంచి చెప్పుకోవాలి. ఆ టైప్ యాప్ ఉంటే కొద్దిగా భయపడేవారు, ఆకతాయిలు భయపడేవారు, లేకపోతే కాలేజీ దగ్గర నుంచోడానికి భయపడేవారు, లేకపోతే రోడ్ల మీద అమ్మాయిలు నేర్పించడానికి భయపడేవారు, ఎక్కడ షీ టీంలు ఉంటాయో, ఎక్కడ దిశ యాప్కి కంప్లైంట్ చేస్తారో అని ఒక భయం ఉండేది. ఆ భయాన్ని క్రియేట్ చేయరు. ఇప్పుడు హనీమూన్ పీరియడ్ అంతా అయిపోయింది, 3 నెలలు అయిపోతుంది కాబట్టి ఇక అంతా కూడా వచ్చిన మంత్రులందరూ కూడా కొత్త వాళ్ళే, వాళ్ళకి అవగాహన ట్రైనింగ్లు కూడా పెట్టడం చంద్రబాబు నాయుడు గారికి రివాజే. అవన్నీ మరి ఎందుకు ఇంకా స్టేబుల్ అవ్వలేదా, లేకపోతే ఇంకా ఫండ్స్ మీద రాష్ట్రానికి రావాల్సిన ఫండ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేశారా? ఇవన్నీ తర్వాత అదొక ఎత్తు ఇదొక ఎత్తు. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇప్పుడు ఈవేళ చూసాం, భారీ వర్షాల మీద వాగులు వంకలు తగ్గకుండా చూడండి అని ముఖ్యమంత్రి గారు ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అదెంత ముఖ్యమే, ప్రజల ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. మీకు ఈ ఆశ్రమ పాఠశాలలో నిన్న మొన్న ఈస్ట్ గోదావరి రంపచోడవరంలో, నిన్న రాత్రి ఈవేళ ఉదయం డుబ్రిగూడ అల్లూరి సీతారామరాజు ఆశ్రమ పాఠశాలలో ఇలాగా విద్యార్థులు ఎందుకు అంత అస్వస్థ అవుతున్నారు? అక్కడ డాక్టర్లకి సూపర్విజన్ ఎవరా? ఇన్ని హాస్టల్స్ కి ఇన్ని డాక్టర్ వెళ్ళాలి, అక్కడ క్యాంపు పెట్టాలి. ఇది ఈ 3 నెలలే కదా, ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్, ఈ 3 నెలలే వర్షాకాలం. మీకు జూన్ నుంచి స్టార్ట్ అయిపోయింది, ఎర్లీగా స్టార్ట్ అయ్యాయి. ఈ 5 నెలలు కూడా సూపర్విజన్ ఉండంటే చాలా బాగుండు. మరి ఎందుకు ఫేవర్ ఎక్కడైనా సరే మీకు మామూలుగా మన మైదాన ప్రాంతాల్లోనే ఫేవర్లు ఎక్కువైపోయినాయి. అటువంటిది కొండ ప్రాంతాలు ఎలా ఉంటది అనేది ప్రభుత్వానికి అవగాహన కదా. ప్రభుత్వం కొత్తగా రావచ్చు కానీ పరిపాలకులు పాతవాళ్లే కదా. ఇవన్నీ కూడా ఇప్పుడు ఐఏఎస్లు ఉన్నారు, ఐఏఎస్లకి కొంత పవర్ ఇవ్వండి. అలాగే ఎమ్మెల్యేలు కూడా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేల దగ్గర ఉన్న హాస్పిటల్ పర్యవేక్షించమనండి, దగ్గరలో ఉన్న కాలేజీలను పర్యవేక్షించమనండి. ఆ కాలేజీల మీద ప్రభుత్వానికి ఆధిపత్యం లేకపోవడం అనేది, ప్రభుత్వానికి అక్కడ దాని మీద అధికారం లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన ప్రభుత్వ కళాశాలలే కాదు, ప్రభుత్వానికి ప్రైవేట్ కళాశాలల మీద కూడా సూపర్వైజర్లు ఉండాలి, వైద్య కళాశాల మీద ఉండాలి, అన్ని కళాశాలల మీద ఉండాలి. అప్పుడే భయం ఉంటుంది, ఆ యాజమాన్యం కూడా భయం ఉంటుంది, ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి వస్తాడు అని ఉంది. ఎప్పుడో ఇన్సిడెంట్ జరిగినప్పుడు అసలు కలెక్టర్ ఎస్పీ వెళ్ళవసరం లేదండి. ఇందాక మన సోదరులు చెప్పినట్టు ఆర్టీఓ వెళ్ళాలి, అక్కడ ఉన్న ఎస్ఐ చాలు, వాళ్ళు సింపుల్. అసలు మీకు ఆ కెమెరాలు పెట్టడానికి ఇందాక ఫణీశ్వర గారు చెప్పినట్టు అసలు ఒక తల్లిదండ్రులు వెళ్ళాలంటేనే ఓవర్ యాక్షన్ చేస్తారు. ఫోటోలు ఇవ్వాలి వాళ్ళకి, లేకపోతే వాళ్ళ కార్డు చూపెట్టాలి, వాళ్ళకి ఐడెంటిఫికేషన్ చూపెట్టాలి, మళ్ళీ ఆ అమ్మాయి ఇతని తండ్రే కాదని చెప్పాలి. ఇంత తతంగంలో 2-3 గంటలు పెట్టేస్తుంది. ఇలా సొంత తల్లిదండ్రులు కలవడానికి ఎంత రిజిస్ట్రేషన్ ఉన్న ప్రాంతాలు, కాలేజీల్లో ఎలాగ హిడెన్ కెమెరాలు వచ్చాయండి, ఎలా కొనుగోలు చేశారండి? ఇవన్నీ కూడా యాజమాన్య నిర్లక్ష్యం. ఏదైనా పిల్లలు కంప్లైంట్ చేస్తే పిల్లలు వెంటనే మేమే చర్యలు తీసుకుంటాం, మీకు టీసీ ఇచ్చేస్తాం. ఇదేని కాదండి, రాజమండ్రిలో ఆదిత్య సూరంపల్లి ఆదిత్య కాలేజీ ఉంది, ఇలాగ కేఎల్ కాలేజీ, ఇవన్నీ కూడా పిల్లల మీద రౌడీజం చేస్తారు. మరి ఆ హక్కు వాళ్ళకి ఎవరు ఇచ్చారు? ఏంటి డబ్బులు కట్టి మన పిల్లల మీద మనం రౌడీజం చేయించుకోవాలా? ప్రైవేట్ కళాశాల అంటే అన్ని నియంత కళాశాల. ఇప్పుడు ఎంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పిల్లల్ని పిల్లల్ని బ్లాక్ మెయిల్ చేయడం ఎంత తప్పు అనేది. విద్యార్థులు బయటకు వచ్చారంటే విద్యార్థులు మగ పిల్లలారు బయట రాలేరండి. వాళ్ళు ఎందుకు మానసికంగా వాళ్ళకి దెబ్బతగిలి మనోధైర్యం దెబ్బతింది కాబట్టి వాళ్ళు వచ్చారు. వాష్రూమ్ లో కూడా ప్రైవసీ లేకపోతే ఒక మనిషి ఒకే ఒక చోట ఉంటాడు, పుట్టినప్పుడు ఒకడే వస్తాడు, బాత్రూమ్ ఒకడే వస్తాడు సాధారణంగా మనం చెప్పుకోవాలంటే. అటువంటి ప్రైవసీ ఉన్న ప్రదేశాల్లో కూడా మరి కెమెరాలు పెట్టడం అనేది చాలా హాస్యాస్పద. అసలు ఎలా ఎంత దారుణం జరిగిందంటే హాస్పిటల్లో ఫ్రీనెస్ లేదు, కుటుంబాల్లో ఫ్రీనెస్ లేదు. ఎవరో మనం చూసాం, తల్లిదండ్రులు ఎవడో తండ్రి అంటే అనుమానించి లోపల కెమెరాలు పెట్టాడు. ఏంటి ఆడదానికి ఎక్కడ కూడా స్వతంత్రత లేదా? దీనిపై సైబర్ క్రైమ్ గా ఒక సైబర్ క్రైమ్ ఒక సెక్షన్ పెట్టాల్సిన అవసరం ఉంది. అసలు మీకు సెల్లలో కెమెరాలు వచ్చిన తర్వాత విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. అలాగే మీకు ఏదో ఇంతకుముందు విశృంఖలంగా ఆ వీడియోలు చూసేవాళ్ళు అన్నారు, ఇప్పుడు ఎలాగైందంటే సెల్ఫ్ ఎక్కువైపోయింది.
రైట్.
సెల్ఫ్ మన దగ్గర ఉన్న వాళ్ళని సెల్ఫ్ గా మనం ట్రీట్ చేయడం అనేది ఎక్కువైపోయింది. అటువంటి నేచర్ అనేది పోగొట్టాలంటే చాలా విపరీతంగా యూనివర్సిటీస్ లో, కాలేజెస్ లో, అలాగే బయట కూడా అవగాహన కల్పించాలి. దీనిపై చట్టం చాలా తీవ్రంగా ఉందని ఉండాలి. అలాగే ఆడవాళ్ళు కూడా ఇమీడియట్ గా కంప్లైంట్ చేయగానే స్పందించే వ్యవస్థ ఉండాలి.
రైట్.
ఈ మూడు ఎప్పుడైతే ఉంటాయో ప్రభుత్వం కూడా దాన్ని చాలా గట్టిగా తీసుకుందని ఒకటి ఉంటది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం అనేది ఇప్పుడు జగన్ గారు అన్నారని కాదు, లేకపోతే కాంగ్రెస్ అన్నదని కాదు, దీనిపై ఒక సమగ్రమైన ఆలోచన చేసి ప్రభుత్వం ఎక్కడికక్కడ ఇప్పుడు ప్రజాప్రతినిధులు ఉన్నారు, అత్యధిక ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా యూనివర్సిటీకి వెళ్ళి సూపర్వైజన్ చేస్తారా?
రైట్. సాగర్ గారు, మీ దగ్గరకు
ఏదో కావాల్సి వచ్చినప్పుడు ఫోన్ చేసి మాకు సీట్ ఇవ్వండి, మా కుర్రోడు వస్తున్నాడు, ఫీజు తగ్గించండి అంటారు. కానీ అసలు మీ కాలేజీ ఎలా నడుస్తుంది, మీ కాలేజీ యొక్క రిజల్ట్ కాదని చూడాల్సింది. మనం చూడాల్సింది ఏంటంటే వాళ్ళ మనోవికాసం కలిగి ఉన్నారా, వాళ్ళ భద్రత కలిగి ఉన్నారా. అది చూసిన రోజున ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అలాగే వాళ్ళకు కూడా యూనివర్సిటీస్ కి కాలేజెస్ కూడా భయం ఉంటుంది. ప్రైవేట్ కాలేజీలో ఎంత వ్యవహారం జరిగిన తర్వాత కూడా విద్యార్థులు చాలా హాస్యాస్పదం అండి.
రైట్ రైట్ సాగర్ గారు, మీ దగ్గరకు వస్తాను. రైట్.